శ్రీకాకుళం జిల్లా పాతపట్నం గ్రామంలో ఉన్నటువంటి ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ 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 నీలమణి దుర్గ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమైన సందర్భంగా భక్తులు, ఆలయ కార్యకర్తలు పూజా కార్యక్రమాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో టి వాసుదేవరావు మాట్లాడుతూ ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం అయినటువంటి నీలమణి దుర్గ ఉత్సవాల సందర్భంగా అనేక మంది భక్తులు రాక ఉంటుందని, అదేవిధంగా ఆయుధ పూజలు మరియు వాహన పూజలు అధిక సంఖ్యలో భక్తులు జరిపించుకుంటారని తెలియజేస్తూ వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా శానిటేషన్ మరియు త్రాగునీరు మరియు ఫస్ట్ ఎయిడ్ సెంటర్స్ మరియు ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇబ్బందులు తలెత్తకుండా పోలీసు వారి సహకారం తీసుకున్నామని తెలియజేశారు. ఈ నవరాత్రి దినాలలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతాయని, బుర్రకథలు, నాటకాలు మరియు సంగీత విభావరి ఉంటాయని, హరికథలు ద్వారా భక్తులను ఆధ్యాత్మికంగా ఎదిగించడానికి ఈ కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయని ఆలయ ఈవో టి వాసుదేవరావు తెలియజేశారు. అదేవిధంగా ఆలయ కమిటీ చైర్మన్ నూలీశ్వరరావు మాట్లాడుతూ ఉత్తరాంధ్ర ఇలవేల్పు అయిన నీలమణి దుర్గ ఉత్సవాలకు అధిక సంఖ్యలో నలు రాష్ట్రాల నుండి అనగా తెలంగాణ, ఒడిశా, ఛత్తీస్గఢ్, వెస్ట్ బెంగాల్ నుండి భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉందని, వారికి ఎటువంటి అసౌకర్యం కలగనీయకుండా ప్రతి విషయంలో సౌకర్యాలు కలిగేటట్లు ఏర్పాట్లు చేశామని తెలియజేశారు. కాబట్టి వచ్చినటువంటి భక్తులు దేవతని దర్శించుకుని వారికి ఉన్నటువంటి ప్రతి సమస్య నుండి విముక్తి కలగాలని, ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో, సిరు సంపదలతో, ఆనందాలతో సమృద్ధిగా అభివృద్ధి పొందాలని ఆ దేవతని కోరుకుంటున్నానని నూలు ఈశ్వర్రావు తెలియజేశారు.
దసరా ఉత్సవాలు నీలమణి దుర్గా ఆలయంలో ప్రతి సంవత్సరము జరుపుకుంటున్న సందర్భంలో ఈ సంవత్సరం కూడా దసరా ఉత్సవాలు జరుపుకుంటున్నాము. అలాగే నవరాత్రి ఉత్సవాలు తొమ్మిది రోజులు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. పాతపట్నంలో ఉత్తరాంధ్ర వెలసిన నీలమణి దుర్గ ఒక ప్రత్యేకత ఉంది. పాతపట్నం నియోజకవర్గంలో కాక రాష్ట్ర స్థాయిలో పై రాష్ట్రంలో కూడా ఒరిస్సా, ఛత్తీస్గఢ్ పై రాష్ట్రం నుంచి ప్రజలు కూడా వచ్చి అమ్మవారి దరి దర్శించుకొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకొని అమ్మవారి కృపకి పాత్రలు ఎక్కువగా అవుతున్నారు. అలాగే ఈరోజు ఒక కలకత్తా భక్తుడు సహా వచ్చి అన్నప్రసాదాన్ని ఇక్కడ భక్తులకి ప్రసాద అన్నప్రసాదాన్ని పెట్టడం జరిగింది. అతనికి మా దేవస్థానము ధన్యవాదాలు తెలియజేస్తూ ఎంతోమంది భక్తులు కోలాహలంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని చేసి అమ్మ తల్లి అనుగ్రహానికి పాత్ర అవుతున్నారు. వారికి మేమందరం కూడా మా కమిటీ, మా ఈఓ గారు అందరం కూడా మేము మాకు తోచిన సహాయ సహకారాలు అందిస్తూ అమ్మ తల్లి తాలూకా అనుగ్రహానికి పాత్రలు అవుతారో అయి ఉంటుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ తొమ్మిది రోజులు కూడా ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు పదిహేనో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు జరుగుతుంది. ఇరవై నాలుగో తారీఖున వాహన పూజలు అన్ని కార్యక్రమాలు జరుగుతుంటాయి. చాలా జనాలు వచ్చి వాహన పూజలు కొత్త బళ్ళు తెచ్చుకొని అమ్మవారి ముందు పెట్టి అమ్మవారి తాలూకా పూజ చేసుకొని భక్తులు వెళ్ళడం జరుగుతుందండి. ఈ ఈ కార్యక్రమానికి పోలీసు వారు వచ్చి బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మేము కోరిన వెంటనే పోలీసు వారు వచ్చి బందోబస్తు చేయడం జరుగుతుంది. చాలా.
శ్రీ నీలమణి దుర్గా అమ్మవారి దేవస్థానం, దేవాదాయ ధర్మదాయ శాఖ, పాతపట్నం, శ్రీకాకుళం జిల్లా. నేను కార్యనిర్వహణాధికారి టి వాసుదేవరావు, గ్రేడ్ వన్ కార్యనిర్వహణాధికారి. శ్రీ నీలమణి దుర్గా అమ్మవారి దేవస్థానం నందు ఈరోజు నుంచి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఉదయం శ్రీ రెడ్డి శాంతమ్మ గారు ఎమ్మెల్యే గారిచే పట్టు వస్త్రాల సమర్పణ, అలాగే మా అర్చక స్వాములు మిగిలినటువంటి కార్యక్రమం అంతా కూడా పూర్తి చేశారు. అలాగే ప్రభుత్వం వారి ఆదేశముల మేరకు ధర్మ ప్రచార వారోత్సవాలు కూడా నిర్వహిస్తున్నాం. ఆధ్యాత్మిక ప్రవచనం, సంగీత విభావరితో పాటుగా ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు, ఉదయము అర్చనలు, అలాగే భక్తుల దర్శనాలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా అమ్మవారు ఉత్తరాంధ్ర కల్పవల్లిగా ప్రసిద్ధి చెందినటువంటి అమ్మవారు, ఇక్కడే స్వయంభువుగా వెలిసినటువంటి అమ్మవారు, చాలా ప్రాశస్తమైనటువంటి దేవస్థానం. ఈ పది రోజులు కూడా ముఖ్యంగా ఆంధ్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ నుంచి కూడా భక్తులు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే వచ్చిన భక్తులకి వారికి దర్శనం చేసుకోవడానికి ఏర్పాట్లు, క్యూ లైన్స్, షామియానాలు, మంచినీటి సౌకర్యం, అలాగే కొన్ని రోజుల పాటు అన్నదాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. అలాగే ఈ పది రోజులు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఇరవై నాలుగవ తేదీన వాహన పూజలు, అలాగే సాయంత్రము రకరకాల వేషధారణలతో అమ్మవారి తిరువీధి ఉత్సవం కూడా ఈ సంవత్సరం జరపాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఈ పది రోజులు కూడా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు దేవస్థానంలో నిర్వహించడం జరుగుతున్నది.